హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? ఈరోజుటి వ్లాగ్ అయితే మా పూల మొక్కల్లో అయితే ఆకుకూరలు చాలా మంచిగా ఉంటాయి. ఇంకా నేనైతే కోసుకుంటున్నాను ఇక్కడ, చాలా బాగుంది.
ఏం చేస్తాండది?
మన చెట్ల కూరాకు.
ఎరువులో వచ్చిండదా? ఏం కూరకి ఇది?
అది కలుగూరాకు.
కలుగురాక?
అంతా మిక్స్ అయింటే కలుకూరాకు.
ఎన్ని కూరాకులు ఉన్నాయి దీంట్లో?
ఉన్నాయి పది రకాలు.
ఇది
అది రోజా చెట్టు.
ఇది ఇది ఇది
అది దంటి కూరాకు.
మార్కెట్లో దొరుకుతుంది కదా ఇది? ఇదేం కూరాకు?
ఇది కాంచాకు.
ఎన్ని చెట్లు ఉన్నాయి కదా? అంతా ఎరువులో మరిచింది ఇది.
చాలా రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉండే. ఇంకా పోతే ఇక్కడ తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, ఇంకా కాంచాకు, ఇంకా అలాగే దంటు కూరకు ఉంటుంది కదా, సో అలాంటివి ప్రతి ఒక్కటి గానుగాకు అంటాము. ఇంకా నేను అలాగే సపరేట్గా ఒక షుగర్ ఆకు కూడా, షుగర్ అంటే షుగర్కి చాలా మంచిది, అలాంటి ఆకుకూరను కూడా సపరేట్గా నేను పెట్టాను. ఇంకా అది కూడా నేను చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే చాలా ఫ్రెష్గా ఉండదు ఆకుకూరలు అయితే, చాలా అంత మొత్తం పూర్తి ఎంత ఆకుంటే అంత ఆకుని నేను కోసేసుకుంటున్నాను. అంత ఫ్రెష్గా అంత లేతగా అయితే ఉంది. ఇంకా పోతే మార్నింగ్ మార్నింగే ఇలాంటి ఆకుకూరలతో, అది కూడా మన పెరట్లో ఎటువంటి కెమికల్ లేని ఆకుకూరలతో మనం ఈరోజు సాంబార్ చేసుకుంటున్నామంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది కూడా మనం సొంతంగా మన ఇంటి దగ్గర ఉన్నది అలాంటిదే. ఇంకా పోతే ఇక్కడ నేను షుగర్కి చాలా మంచిది ఆకుకూరలు అని చెప్పాను కదా, అది సో ఇదే అన్నమాట. షుగర్కి చాలా మంచిది. వారంలో రెండు రోజులైనా పళ్ళెం కానీ లేదా సాంబార్ అవన్నీ ఏదో ఒకటి మనం చేసుకుని తింటే షుగర్కి చాలా మంచిది అన్నారు. సో ఇంకా దానికే నేను కూడా పెట్టాను. ఇది మనం చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. ఒక మొక్కని ఒక కొమ్మని గిల్లేసి మనం పూర్తి చేసుకుంటే అది హ్యాపీగా అయితే గ్రో అయిపోతుంది.
అసలు చిన్న మొక్క పెట్టినా కూడా చాలా బాగా గ్రో అయిపోతుంది. ఇంకపోతే ఇక్కడ నాకు రెండు గిన్నెల నుండి దొరికింది ఆకుకూర అయితే. కొనే అవసరమే లేకుండా ఇంత ఆకుకూరలు దొరకడం చాలా హ్యాపీ మార్నింగ్ మార్నింగ్ నాకు. ఇంకా నేనైతే సాంబార్ చేద్దామని చెప్పి వచ్చేసాను. ఇంకా నేను నా స్టైల్లో ఇక్కడ కూరకు సాంబార్ ఎలా చేస్తామో చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్కి ఒక నాలుగైదు టమాటాలు కోసి తీసుకున్నాను. ఇంకా అలాగే బాగా దంచిన వెల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కారంకి సరిపడా పచ్చిమిర్చి, కాస్త ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆకుకూరలోకి మనం ఏ పప్పు అయితే వాడతామో ఆ పప్పు, పప్పు పేరు అయితే నాకు తెలుగులో అస్సలు తెలియదు, మీరు కామెంట్ చేయండి. ఇంకపోతే ఇక్కడ బాగా ఆకుకూరని కడిగేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మన్ను అది అంతా పడుతుంది కదా. సో అలా వాష్ చేసి వేసుకుని కొంచెం ఉప్పు అన్నది వేసుకున్నాను. వేసుకుని ఇంకా కుక్కర్లో విజిల్కి పెట్టేశాను. ఇంకా అది ఉడికిన తర్వాత బాగా ఆ వేడి నీళ్ళంతా సపరేట్ చేసేసుకుని మా రుద్దేసుకున్నాను. నేను ఇక్కడ మిక్సీకే పట్టేసుకుంటాను, రుద్దేయను. నేను మిక్సీ పట్టుకుంటే మొత్తం అంతా కలిస్తే బాగుంటుంది. ఇంకా పోతే ఇక్కడ తిరగమూత వేసుకోవడానికి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, అలాగే ఉల్లిపాయలు వేసుకుని బాగా ఒక రెండు ఉడుకులు ఉడికినిచ్చి మనం ఆ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది, ఆహా అమోఘంలా ఉంది.